అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
అక్టోబర్ మాసం విశేషంగా మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకోవాలి వీళ్ళు?
మకర రాశి వాళ్ళందరూ కూడా ఆల్రెడీ భార్యాభర్తల మధ్య కొట్లాటలు కొట్టుకుంటూ కోర్టుల వరకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. భార్యలందరూ కేసులు పెట్టేశారు భర్తల మీద. వీళ్ళు ఏం చేస్తున్నారు, తల్లికి రెస్పెక్ట్ ఇవ్వలేదనేటటువంటి కారణంతో నువ్వు గుడిదానివి, నువ్వు కుంటిదానివి అని ఇట్లా వంకలు పెట్టేసి చేయడం వల్ల వీళ్ళందరూ కూడా కోర్టులకు వెళ్ళారు. ఎవరు చెప్పుకుంటారు మరి? కాబట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళావు నువ్వు, కాబట్టి నేను నిన్ను ఏలుకోను, నువ్వు కాపురం కావాలన్నదా నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళావు అంటే పోలీసు వాళ్ళే దేవుడు, పోలీస్ స్టేషనే టెంపుల్. అందువలన ఆడవాళ్ళు వాళ్ళకి చాలా కరెక్ట్గా చేస్తున్నారు కేసులు పెట్టేటటువంటి ఆడవాళ్ళు, అందులో డౌటే లేదు. ఈ యొక్క మకర రాశి గ్రహాలు అలా డ్రైవ్ చేస్తున్నాయి. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కావాలని పెడతారా పాపం.
Yes.
ఇప్పుడు ఒకటి అర్థం చేసుకోండి, నువ్వు చెప్పినట్టు వింటున్నారు, పెళ్ళి అయిన తర్వాత నువ్వు తంతే తన్నించుకుంటున్నారు, నువ్వు ఏది చేస్తే అది, ముద్దు పెడితే ముద్దు పెట్టించుకుంటున్నారు, తన్నులు కొడితే తన్నులు తింటున్నారు. అలాగే ఇన్ని సంవత్సరాలు ఉందా, ఆ ఆడది సడన్గా రైజ్ అయ్యి పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళిందంటే ఏంటి అర్థం? అండ్ నువ్వు అహంకారంతో ఉన్నావు అని అర్థం. అందుకని దేవుడు శనీశ్వరుడు ఫిట్టింగ్ పెడతాడు. శుక్రుడిని ఎలా అంటాడు శనీశ్వరుడు. అప్పుడు శుక్రుడు ఏం చేస్తాడు, అప్పుడు దాకా నువ్వు లేక నేను లేను, నేను లేక నువ్వు లేను అని అనేటటువంటి వాళ్ళంతా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారు. ఈ దశ ముఖ్యంగా మకర రాశి వాళ్ళు అనుభవిస్తున్నారు ఇప్పుడు. How sweet you talk అన్నది పరిగణలోకి తీసుకోరు,
ఓకే.
అది బెటర్ టేస్ట్ వస్తుంది భార్యకి. వెళ్ళిపోతుందంటే పోలీసు వాళ్ళు కేసు పెట్టేస్తారు. ఇక ఆదాయాలు దేనికి తిరగలేదు, బోల్డంత డబ్బు, విలాసాలు, ఫుల్ విలాసాలు, ఆల్ పార్టీస్.
ఓకే. ఎక్కువ లగ్జరీగా గడుపుతూ ఉంటారు.
ఆ లగ్జరీకి ఫుల్ డబ్బులు వస్తున్నాయి కాబట్టి సాఫ్ట్వేర్ అంతే, నో ప్రాబ్లం. ఇక వ్యాపారాలు రెండేసి మూడేసి వ్యాపారాలు. ఆల్రెడీ ఇక్కడ విడాకులకి ఇంకా కేసు వేసారు, భార్యతో గొడవ జరుగుతుంది, 4 సంవత్సరాలైనా రాలేదు, ఇక్కడ మెయింటైన్ చేసేస్తున్నాడు ఇంకొక అమ్మాయితో మకర రాశి వాడు. కొంతమంది ఉంటారు పాపం, వీళ్ళు చాలా మంచిగా ఉంటారు. వీళ్ళు పాపం భర్తలు దూరంగా డ్యూటీలు, భార్యలు దూరంగా డ్యూటీలు చేసుకుంటుంటే నానా కష్టాలు పడి పాపం మకర రాశి వాళ్ళు చాలామంది అలాంటివి ఏం ఆలోచించకుండా మంచిగా డ్యూటీలు వాళ్ళు చేస్తున్నారు. ఇల్లులు కొనేశారు, ఈఎంఐలు కట్టడానికి ఇప్పుడు ఇబ్బంది పడుతుంది. గురుబలం ఏమైపోయింది, తగ్గింది కొంచెం, శత్రువులు అనుకూలంగా మారిపోయారు. స్థలాలు కొనాలని వెళ్తున్నారు, వీళ్ళేమో 100 కిలోమీటర్ల దూరంలో చూపిస్తారు, దండి దండి ఇక్కడ పక్కనే ఉన్నట్టు, జహీరాబాద్ పక్కన ఉన్నట్టు చూపిస్తారు. రియల్ ఎస్టేట్ మాయాజాలం అన్నమాట అదంతా. సో ఎవడో ఒకడు కొంటే బాగుంటారా అంటే ఒకప్పుడు పడిపోయారు వీళ్ళంతా.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి తెలివితేటలు పెరిగిపోయినాయి. ఆ రేట్లు ఎంతకాలమైనా పెరగట్లేదు, ఎలా పెంచేస్తున్నారు రియల్ ఎస్టేట్ ఏజెంట్లు అని చెప్పేసి వాళ్ళు ముదిరిపోయారు ఇప్పుడు.
ఓకే. ఓకే.
కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు కష్టాలుగా ఉన్నాయి.
సో వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి అంటారా ప్రయత్నం చేస్తే కనుక?
లేపుకెళ్ళిపోవడాలే, వివాహాలు ఏమున్నాయి ఇప్పుడు. మకర రాశి వాళ్ళందరూ కూడా వివాహాలు బ్రహ్మాండంగా గురుబలం తగ్గింది. నాయన వచ్చే సంవత్సరం చేస్తున్నాను అని చెప్తున్నాడు తండ్రి, పిల్ల తండ్రి ఎక్కడ వింటున్నాడు? కాబట్టి ఎలోప్మెంట్ ముందు అమ్మాయిలే మనం వెళ్ళిపోదాం కదా అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి కాలం మారింది. అలాగే ఎంత స్పీడ్తో వెళ్ళారో అంత స్పీడ్తో వీళ్ళు తిరిగి వచ్చేసి తండ్రితో కలిపేసి సాంబార్లో ఏవో ట్యాబ్లెట్లో ఏవో కలిపేసి భర్తను లేపేసేటటువంటి మహానుభావులు 8 కేసెస్ వరుసలో చూసాం మనం. So this should not be the situation. ఇప్పుడు హ్యాపీగా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలి. అందువలన ఈ మకర రాశి వాళ్ళ వివాహాలకి ఏం భయపడాల్సిన అవసరం లేదు, వివాహాలు అయిపోతాయి.
ఓకే. ఈ అక్రమ సంబంధాలు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళందరి ఆ విషయాలు బయటపడే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి అంటారా?
ఎందుకు భయపడవు? రంకుతనము, దొంగతనము ఎప్పటికైనా బయటపడుతుంది. ఎంత నువ్వు తెలివితేటలుగా మేనేజ్ చేసినా ఆ గ్రహమే పట్టించేస్తుంది శుక్రుడు అక్కడ. కాబట్టి ఈ అక్రమ సంబంధంలోకి ఇప్పుడు ఎలా ఎక్కువైపోయినాయి ఇప్పుడు. అండ్ ఏమన్నంటే సుప్రీంకోర్టు ఆర్డర్ చూపిస్తున్నారు, సుప్రీంకోర్టే తిరగమంటుందని చూపిస్తుంటే ఇంకేం చెప్తాం మనం.
ఓకే.
కాబట్టి అటువంటి వాళ్ళందరికీ కూడా అక్రమాలు సంబంధాలు బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి ఇమ్మీడియట్ మన వీడియో చూడగానే కట్ చేసేసుకోవాలా, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. అప్పుడు ఫ్యామిలీస్ అన్నీ కూడా మంచిగా డెవలప్ అవుతాయి చక్కగా. అలాగే ఈ యొక్క కేసులు పెట్టడాలు ఇవి అవి మరి బాధపడుతున్నటువంటి ఆ మగాళ్ళు ఉన్నారు. మరి మీరు ఎందుకు తన్నారు, మీరు ఎందుకు ఇచ్చేశారు, కట్నాలు కావాలని ఎందుకు అడుగుతున్నారు? అలాగే దొంగ నియమాల్లో ఇదంతా శని ప్రభావం అన్నమాట. వాళ్ళు దొంగ కేసులు పెట్టడము, నిజం కేసులను వీళ్ళనడము, ఈ రకంగా వ్యాపారాలు, హాస్టల్ వ్యాపారాలు, వైన్ షాపులు, కిరాణా షాపులు, పానీపూరి బళ్ళు, ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి.
శుభకార్యాల పరిస్థితి ఏంటంటారు గురుగారు?
రోజు శుభకార్యమే. వెంకటేశ్వర స్వామికి ఎలాగైతే నిత్యం పెళ్లి కొడుకో, నిత్య పెళ్లి కొడుకు శ్రీనివాసుడు, నిత్య కళ్యాణం పచ్చతోరణం. జనాలకి ఏం కావాలి నాయన, రోజు నిత్యం. ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరు లేరు, ఇప్పుడు స్కూల్ డేస్ నుంచి లవర్స్, స్కూల్ డేస్ నుంచి ఎంజాయ్మెంట్లు, మ్యారేజ్లు, గేరేజ్లు, లివింగ్ ఇన్ రిలేషన్స్ వచ్చేసినాయి. ఇంకేం కావాలి వీళ్ళకి, ఏది కావాల్సి అది ఉన్నాయి, మందు బాటిల్స్ ఉన్నాయి. కాబట్టి everything is within the reach. So ఈ సుఖాలకి ఏమీ కొదవలేదు ఈ యొక్క మకర రాశి వాళ్ళకి.
ఇక ఒక స్త్రీ వల్ల ఏదన్నా ధన నష్టం కానీ పరువు నష్టం కానీ, సో అబ్బాయిలు అయితే అమ్మాయిల వల్ల, అమ్మాయిలు అయితే అబ్బాయిల వల్ల, ఇలాంటి పరిస్థితులు అని కనిపిస్తుంది కదా.
ప్రతి ఒక్కడికి ఉన్నాయి మకర రాశి ప్రతి ఒక్కడికి. అందువలన ఎక్కడ ఎగ్జామ్షనే లేదు.
ఖచ్చితంగా మనకి ఈ మకర రాశి వాళ్ళు స్త్రీల వలన, భార్యల వలన భర్తలు, భర్తల వలన భార్యలు, లేకపోతే పరస్త్రీల వలన వీళ్ళు అవమాన పడ్డాలు, పారిపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా ఒక యోగాలు అవయోగాలను బట్టి నడుస్తుంటుంది. ఇంకా మంచి పనులు కూడా చేస్తారు వీళ్ళు. అటువంటి మంచి పనులన్నీ కూడా యోగాలు మనం చూసాలన్నా జాతకం కావాలి కదా వాళ్ళది మనకి. ఆ జాతకం కనుక పరిశీలన చేస్తే వీళ్ళందరూ కూడా వీళ్ళకి వచ్చేటటువంటి కష్టాల నుంచి దాటుకుని వీళ్ళ మొగుళ్ళు వీళ్ళ దగ్గర నుంచి పారిపోకుండా మనం బంధించవచ్చు, అట్లీస్ట్ త్రూ అడ్వైజెస్.
ఎస్
తప్పకుండా మనం ఇప్పుడు మనకు మంచి పేరు ఉంది, మనము చక్కగా ఉన్నది ఉన్నట్టుగా మొహమాటం లేకుండా చెప్తామని.
ఎస్
కాబట్టి ఖచ్చితంగా మొత్తం అందరూ కూడా అక్రమ సంబంధాలను అంతా వదిలేసుకొని వీళ్ళ కాపురాలు వీళ్ళు చేసుకుంటూ అసలు నెక్స్ట్ జన్మకు పునాది వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. శ్రీకృష్ణ పరమాత్మ ఊరుకోడు, లెక్కలు లెక్కలు అడుగుతాడు. కాబట్టి చాలా అంటే చాలా బాగుంది నాయన మకర రాశి వాళ్ళు. కాకపోతే ఏదో కొంచెం భార్యాభర్తల మధ్య ఇతర స్త్రీల వలన తలపోటు అంతే తప్ప మిగతా ఆర్థికంగా అన్నిటి విధానంలో చాలా బాగుంది.
ఎస్ ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది? మనకి వివిధ రకాల పండుగలు ఉన్నాయి ఈ మాసంలో.
మకర రాశి వాళ్ళకి ఏంటంటే అమ్మవారు చిన్నమస్తా అమ్మవారికి ప్రార్థన చేసుకోవాలి. ఆ తర్వాత చిన్నమస్తా స్తోత్రాలు చదువుకోవడము, మంత్రాలు చదువుకోవడము, ఆ చిన్నమస్తా తల్లికి సంబంధించినటువంటి ఆరాధన ఇవన్నీ కూడా చేస్తే సర్ప దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క మకర రాశి వారందరికీ కూడా ధనస్థానంలో రాహు వచ్చాడు. దానివల్ల మనకి నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఖైనీలు ఖైనీలు నవిలేస్తారు. కాబట్టి ఇవన్నీ జరగకుండా ఉండాలంటే చిన్నమస్తా అమ్మవారు సరిపోతుంది. అలాగే శని మూడో ఇంట్లో ఉండి చాలా అద్భుతాలు చేసేస్తున్నాడు. వీళ్ళకి సోదరులు వీళ్ళందరూ కూడా డెవలప్మెంట్ ఉంటారు. కాబట్టి మర్రి చెట్టు ఊడలు తీసుకురావాలా. అండ్ ఇవన్నీ కూడా చండ్ర సమిధలు ఇలాంటివి కొన్ని ఉన్నాయి, జాజివేరు ఇలాగే జాజిపత్రం ఇవన్నీ కూడా తీసుకొచ్చి స్వామివారి దగ్గర పెట్టి మరి హోమాలు యజ్ఞాలు చేయించుకోలేకపోయినా అవి దగ్గర పెట్టుకుని అక్కడ పూజా గదిలో పెట్టుకొని చేసుకోవచ్చు నాయన.
ఓకే, ఓవరాల్గా మకర రాశి వాళ్ళ పరిస్థితి అక్టోబర్ మాసం ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.